అందరికీ నమస్కారం. ఈ రోజున పోట్లపూడి చిన్నప్పటి నుంచి అంటే రైస్ మిల్లోని పుట్టి, రైస్ మిల్లోని పెరిగి, రైస్ మిల్లోనే జీవితం అంకితం చేసినటువంటి తాత ఈ తాతకి పుస్తకం ఇవ్వడం
భలే.
అదొకటే కాదు, మోటారు.
జరిగింది. అదే వాటర్ ఫీల్డ్ లో కూడా చేయడం సంతోషకరమైన విషయం. ఈ విధంగా నానమ్మ వాళ్ళ చెల్లెలు సున్నబట్టవ్వ ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినారు. ఒకప్పుడు అంటే ఏదైనా సరే చివరి దశకు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతా ఉంటుంది ఎవరికైనా సరే.
ఆ, అవునవునులే, ఎవరికైనా అంతే. అంతే.
ఈ విధంగా ఈ రోజున పోట్లపూడి అనే గ్రామంలో నెల్లూరు జిల్లా పవిత్రమైనటువంటి దేవాలయం కూడా కట్టింది.
ఆ,
దేవాలయం
కృష్ణ దేవాలయం,
కృష్ణ మందిరా
కట్టి ఇప్పుడు అవునవును, దైవ సేవలో ఉంటాడు ఆయన ఎక్కువగా.
కృష్ణ మందిరం, కృష్ణ మందిరం కట్టడం
అది
సేవలా ఎక్కువ
రైస్ మిల్లులో
20 లక్షలు, 20 లక్షలు, 20 లక్షలు.
20 లక్షలు.
20 లక్షల రూపాయలు పెట్టి దేవాలయంతో పోట్లపూడిలో కట్టించి, అంటే ఒకప్పుడు రైస్ మిల్లో పుట్టిందే రైస్, అంటే రైస్ మిల్లోనే పుట్టి జననం, అక్కడే పెరగడం, అక్కడే అంటే మనకు కూడా రిలేటెడ్ రైస్ మిల్ ఇప్పుడు నేను చేస్తా ఉన్నాను.
పెట్టి దేవాలయం అక్కడ వర్క్ చేయడం.
ఇప్పుడు లాస్ట్ దశలో అసలు సిద్ధాంత శిరోమణిగా ప్రజాసేవలో
ఈయన రైస్ మిల్.
అవును,
మానవత్వాన్ని కలిసి కావాల్సినటువంటి ధర్మాలు బోధించి కోట్ల జనన మరణ ప్రవాహాన్ని దాటించే ప్రయాణంలో ఉన్నాడు.
ధర్మాలు, అవును, అవును. కోటి విద్యలు కూటి కొరకే అన్నారు మన పెద్దలు.
అవును.
ఈ విధంగా మిమ్మల్ని అందరూ ఈ రోజు కలుసుకోవడం చాలా సంతోషకరమైన విషయం.
అంతే కదా.
ఈ పుస్తకం రాసించడం ఇది జన్మ ధన్యమైనదిగా భావిస్తుంది. ఏంటంటే ఈ 1992లో నేను జన్మించిన తర్వాత నాకు ఎక్కువగా ఆనందాన్ని ఇచ్చిన ఏంటంటే బీటెక్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం.
ఆ, అవును అవును కదా.
విదేశాలకు పోవాల్సి నేను వదిలేసి ఈడ మాలుమూలం గ్రామంలో 10 మందికి జీవనోపాధి పంపిస్తుంది. మీరు ఎట్టయితే రైస్ మిల్లో ఎంతో మందికి జీవనోపాధి కల్పించారో అట్లాగా నేను నా చేతుల ద్వారా పంట పండించి ఒక రైస్ మిల్లర్గా, ఒక యువ రైతుగా, ఒక డెలివరీ బాయ్గా ఇలా ఎంతో మంది 10 మందికి జీవనోపాధి కల్పిస్తూ సొంత గ్రామం, మీరు ఎట్టయితే గ్రామంలో ఉండి ఇలా ఒక గుడి కట్టించి కృష్ణ మందిరం ఇలా ముందుకు చేస్తున్నారో నేను కూడా ఆ విధంగా చేయడం జరుగుతూ ఉంది.
ఆ, ఆ,
ఈ విధంగా మిమ్మల్ని అందరం కలుసుకొని ఈ పుస్తకం ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. One of the happy moment నాకు ఇది. ఒక ప్రకృతి రత్న యువ రైతుగా, ఒక రైస్ మిల్లర్గా ఎన్నో సంవత్సరాల అనుభవం, ఒక రైస్ మిల్లర్గా, అదేవిధంగా ఒక పుస్తక రచయితగా 3 శాఖల్లో విజయం సాధించడం ఇది పెద్దల యొక్క
వేదాంత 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 ఉపన్యాసకుడిగా
అవును అవును కరెక్ట్. అది ఆ విధంగా ఎన్నో జన్మల పుణ్యం చేస్తేనే తప్ప ఇలాంటి అంటే లేక ఎవరైనా 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు పుస్తకాలు రాస్తారు.
ఆ, అవునవును.
50-60 ఏళ్ళు, నాకు గట్టిగా 33 ఏళ్ళు కూడా లేవు. 1992 జన్మించాను. ఈ వయసులోనే పుస్తకం రాయడం, ఒక రైస్ మిల్లర్గా ముందుకు సాగడం, ఒక యువ రైతుగా అవ్వడం, ఇది ఒక సంతోషకరమైన విషయం.
ఆ, ఆ, చూడు.
ఇది one of the happy moment. విధంగా కుటుంబ సభ్యులు, బంధువులు,
అక్కడ కృష్ణ మందిరం కాడ కూడా తీసుకుంటాడు.
స్నేహితులు, శ్రేయాభిలాషులు ఇలా యొక్క ఆప్యాయత, ఆదరణ నన్ను ఎంతో దూరం తీసుకొచ్చింది. Thank you.
అట్లే చెప్తున్నాడు.
అందరికీ నమస్కారం. ఈ మధ్యన ఆర్గానిక్ చేస్తా ఎప్పుడు ప్రకృతి ప్రకృతి రత్న వ్యవసాయిగా హర్ష అందరికీ తెలుసు. ఆయనలో తెలియని విషయాలు ఏంటంటే, మామూలుగానే కుటుంబ సభ్యులతో గడపడం కష్టమైపోతున్న ప్రస్తుత కమర్షియల్ రోజులలో హర్ష వాళ్ళ నానమ్మ తోడబుట్టిన వాళ్ళని మరియు వాళ్ళ తాతగారు అంటే నాయన తోడబుట్టిన వాళ్ళని వాళ్ళందరినీ శ్రద్ధగా తీసుకుపోయి కారు స్వయంగా ఆయన్ని తోలుకొని ఆ అవ్వ తాతలు ఎక్కించుకొని ఆ తోడబుట్టిన వాళ్ళని ఈ తోడబుట్టిన వాళ్ళని కలిపి ఈ విధంగా వాళ్ళందరికీ పుస్తకాలు అందజేసి వాళ్ళ ఆశీస్సులు పొందడం అనేది చాలా ఒక సంతోషకరమైన విషయం.
తోడబుట్టిన వాళ్ళు పుస్తకాలు ఇచ్చి పుస్తకం చివరి దశలో వాళ్ళకి అన్నాను.
ఇటువంటి పెద్దవాళ్ళ ఆశీస్సులు కూడా పనిచేసి ఆయన కృషి కూడా యాడ్ అయ్యి ఈరోజు రైతుల్లోనే ఒక మంచి ఇమేజ్ సంపాదించడం అనేది జరిగింది. ఏది ఏమైనా దాని మూలాలు పెద్ద చిన్నవాళ్ళు గౌరవించడం అనే దాంట్లో అంతరార్థం ఉంటుంది.
పెద్దల అనుభవాలు
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Okay, thank you.
పెద్దల అనుభవం ప్రయాణం చేసిన మెకానిక్, రైస్ మిల్లు మెకానిక్గా పనిచేసిన, డ్రైవర్గా పనిచేసిన, ఈరోజు వేదాంత తీత అచలబోధ సంప్రదాయంలో కూడా ఇప్పుడు ఉపన్యాసుడిగా పాటల రూపంగా పద్యాల రూపంగా చెప్పి ప్రజలను ఆనందము చేసే భాగ్యం నాకు కల్పింపజేశాడు నా గురుదేవుడు అయిన శ్రీ స్వామి వారు. వాళ్ళ ధైర్యం ఈరోజు గ్రామ గ్రామాల వాడవాడల ప్రచారం చేసింది. హైదరాబాదు, సికింద్రాబాదే కాకుండా మదనపల్లి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ గోదావరి జిల్లా, అనంత జిల్లాలు కూడా తిరిగి మా కార్యకర్తలు ఈ ప్రభ జిల్లాకు పెట్టి దాన్ని నడుస్తున్నారు.
మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ,
అంటే ఎందుకంటే మానవ జన్మకు కావాల్సిన సుకృతం ఏది, మానవ జన్మలో సాధించుకోవాల్సిన ఫలితం ఏది, మానవ జన్మకు వచ్చి చేయాల్సిన ధర్మాలేవి, ఆచరణలేవి, ఆచరణలో నువ్వు పొందాల్సిన ధర్మం ఏది, అలా పొందకపోతే మానవ జన్మకుంటే పశువు కంటే హీనమైన వాడు నువ్వు అనే ధర్మం కోసం పాటుపడకుండా మానవుడిగా బ్రతికి మానవుడిగా జీవించి మానవుడిగానే ఈ ధర్మాన్ని సాధించకపోతే మానవ జన్మకు సుకృతం అని నా హృదయపూర్వకంగా మా అల్లుడు గారైనటువంటి మల్లికార్జున గారికి, మా మనవడైనటువంటి హర్ష గారికి వీళ్ళకందరికీ తెలియజేస్తూ ఈరోజు నా సంతోషాన్ని
అది ఒక అవును అవును. హర్ష సెలవు
అయ్యో,
జన్మ జన్మలుగా మా మనవడు ఉన్నాడు, మా అల్లుడు ఉన్నాడు, మా అల్లుడు ఇంకో శ్రేయస్ అని అల్లుడు వాళ్ళందరూ ఉన్నారు, మాకేం దిగులు లేదని భావంతో మేము జీవితాంతం దిగులేనటువంటి ఆ పరిపూర్ణ భావంలో ఆనంద మోక్షంలో ప్రయాణం చేస్తామని మాట ఇస్తున్నాను.
okay, very good. Okay, thank you. మీలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉండాలా ఈయన వయసులో ఉండగా.
కొన్ని కార్యక్రమాలు మనం అంటే కారణ జన్మలో అంటే ఒక పని మీద మనం వస్తాం.
ఏదైనా పాట రూపం
అంటే కొన్ని పనులు చేయడం కర్తవ్యం నిర్ణయం కాదు, అది ఒక సంకల్పం, దైవ సంకల్పం.
సంకల్పం, దైవ సంకల్పం
ఇప్పుడు మీరు ఈ రోజున రైస్ మిల్లర్గా జీవితాన్ని అనుభవించి, అంటే పుట్టింది కూడా రైస్ మిల్లులోనే అని చెప్పడం జరిగింది. అది రైస్ మిల్లర్గా మీరు ఇంజిన్లు చేయడం కానీ బాగు చేయడం కానీ, ఆ విధంగా నేను ఏనాడు కూడా అనుకోలే, నేను కల్లో కూడా ఊహించాను నేను ఒక పుస్తకం రాసిస్తానని, ఒక యువ రైతుగా సొంత ఊరిలో సొంత మనుషులకి జీవనోపాధి కల్పిస్తాను నేను ఏనాడు కూడా అనుకోలేదు.
చేసాం వ్యవసాయ రూపంగా.
అదంతా ఒక దైవ సంకల్పంగా నేను భావిస్తున్నా.
దైవ సంకల్పమే.
ఎందుకంటే మీరు కృష్ణ మందిరం కట్టారు, ఎంతో మందికి అది ఉపయోగపడుతుంది, అన్నదానాలు కానీ.
అమ్మ అమ్మ ప్రజాసేవకి అంకితం చేశాము.
అసలు ఎంత అది ప్రజాసేవకు అంకితం. ఆ విధంగానే నేను కూడా విదేశాలకు పోవాల్సినటువంటి నేను లక్షల లక్షల జీతాలు రావాల్సింది, కానీ నేను అయినా వదిలేసా.
నువ్వు ఈరోజు వ్యవసాయ రైతు కార్మిక సమాజానికి పాటుపడుతున్నావంటే ఎంతో గొప్ప కీర్తి మా వంశ పరంపరానికి.
అది పడతా ఉన్నా, అది గొప్ప. అవును, అది కాక అవును,
మా ఇప్పుడు పోట్లూరు వారి వంశానికి కానీ, ఇంకా యాటగిరి వారి వంశానికి కానీ కీర్తి వహించేటువంటి జన్మ జన్మలకి పరంపరంగా చిరస్థాయిగా ఈ ఒక దాంట్లో చరిత్రలో నిలిచిపోవాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుతున్నానే కానీ
వేటగిరి వంశం, వేటగిరి, అవును, గొప్ప విశేషం అది నిలిచిపోవాలని ఒక సందర్భం. ఇంకా మానవ జీవితం, మానవ జీవితం ఉన్నందరికీ ఈ పుస్తకం ఉంటుంది. ఇంకా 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 ఇంకేమి ఇబ్బంది లేదు.
అంతే, మన పుస్తకాలు శాశ్వతం అయిపోయింది.
ఇంకా మన మనవాళ్ళు మనవరాళ్ళు ఇంకా మన తదాంతరం మనం పోయినా కూడా ఇక అది నిలిచిపోద్ది.
అయినా కూడా నిలిచిపోతుంది.
అది ఇంకా ఇంకా నెక్స్ట్ రాబోయే తరం.
ఏమైనా పాట పాడమంటా? పాట పాడుతుంది.
పాడండి.
మానవా జన్మము హాయి లేదురా నీకు జనన మరణము, మాయరా మానవా జన్మము. బాబు కష్టాలను బాధపడకురా, ఏ బాబుకైనా కష్ట సుఖములుండును పోరా, కాబట్టే కడ చేర్చే గురుని చేరరా, అభయమిచ్చి దీవించు బోధ తెలుపురా, మానవ మానవ.
బ్రహ్మాండంగా.
చాలా బాగుంది.
మా మల్లికార్జున, మా మనవడు అయినటువంటి
హర్ష.
హర్ష హర్ష
హర్ష గారు మా గ్రామం వచ్చి మా ధర్మాన్ని, మా ఆచరణని, మాకు ఒక కుటుంబ సభ్యుల్ని ఈరోజు ఒక ఫోటోగ్రాఫర్లో వీడియో చేస్తున్నారంటే మాకెంతో సంతోషకరమైనది. అంత సంతోషం కల్పించే మనవడు మాకు ఉన్నాడంటే నేను ఎంతో ధన్యవాదాలు. జన్మ జన్మలకు మా జన్మ మా మనవడు ఉండాలని ధైర్యంతో కాలం గడుపుతాం కానీ మాకు ఎలాంటి చింత లేదు.
ఏమంటే అదే అదే కోటి విద్యలు కూటి కొరకు అన్నారు. ఆ విధంగా మనం పండించి అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది పండించి జీవనోపాధి 10 మందికి అందించడం అది సంతోషం. అవును, సంతోషకరమైన విషయం.
ఇప్పుడు ఇంతటి భాగ్యం.